దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా క్రైమ్ రిపోర్టర్ innareddu మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. innareddu, చెప్పండి, ఎంత మేరకు కొకేన్ పట్టుబడింది? ఆ దీంట్లో పట్టుబడిన పట్టుబడింది వరుణ్ సందేశ్ అని కన్ఫర్మ్ గా తెలిసిందా?
ఆ సుజిత, మొత్తం మీద దాదాపు లంగరోజ్ ప్రాంతంలో ఒక నైజీరియన్ దగ్గర నుంచి యాభై గ్రాముల కొకేన్ కొంటుండగా యువ హీరో varun sandesh దొరికినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. మరి కాసేపట్లో మీడియా ముందు కూడా వరుణ్ సందేశ్ ప్రవేశపెడతారు. గతంలో గత కొద్ది కాలంగా ఆ సినిమా సినిమా వాళ్ళపైన ఇలా డ్రగ్స్ వాడుతున్నారు, ఈ డ్రగ్స్ వాడకానికి వీళ్ళే కారణం అని చెప్పేసి గత కొద్ది కాలంగా తెలుస్తా ఉంది. అయినా కానీ వీళ్ళ దగ్గర అంటే పోలీసుల దగ్గర అంటే ఈ నైజీరియన్ ముఠా దగ్గర వీళ్ళ పోలీసులు అంటే వీళ్ళ హీరోలకు సంబంధించి కొన్ని నెంబర్లు, తర్వాత వాళ్ళతో కాంటాక్ట్ అయిన నెంబర్లు ఉన్న నేపథ్యంలో ఎప్పటి నుంచో వీళ్ళని రెడ్ హ్యాండ్ గా పట్టుకునేందుకు వాళ్ళు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఈ రోజు varun sandesh రెడ్ హ్యాండ్ గా ఒక నైజీరియన్ దగ్గర నుంచి యాభై గ్రాముల కొకేన్ కొంటుండగా కూడా దొరకడం జరిగింది. అయితే గత కొద్ది కాలంగా ఆ లిస్ట్ అంటే ఇంకా చాలా మంది ఈ సినిమా హీరోలకు సంబంధించి చాలా మంది లిస్ట్ కూడా వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోలీసు దగ్గర ఉంది. అయితే ఎవరు కూడా వాళ్ళ ఫోన్ నెంబర్ల ఆధారంగా వాళ్ళు నైజీరియన్ తో కాంటాక్ట్ లో ఉన్నారని తెలుస్తుంది. కానీ వాళ్ళు రెడ్ హ్యాండ్ దొరికిన తర్వాత మాత్రమే దీన్ని వీళ్ళని బయట పెడదామని చెప్పేసి అని ఎప్పటి నుంచో కాసుకున్న పోలీసులకు ఈ రోజు లంగరోజ్ ప్రాంతంలో వరుణ్
అంటే ఏ రకంగా పోలీసులు ఈ డ్రగ్ ముఠాన్ని చేజ్ చేశారు?
సుజిత, మొత్తం మీద గతం గత కొద్ది కాలంగా ఈ నైజీరియన్ నైజీరియన్స్ దగ్గర నుంచి ఈ సినిమాకు సంబంధించిన కొంతమంది డ్రగ్స్ కొంటున్నారని చెప్పేసిన తర్వాత వాళ్ళ కాల్ లిస్ట్ లో కూడా వీళ్ళ వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్న నేపథ్యం తర్వాత గత కొద్ది కాలం వాళ్ళతో కాంటాక్ట్ నేపథ్యం కూడా పోలీసుల సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక నైజీరియన్ నుంచి ఒక నైజీరియన్ దగ్గర గత కొద్ది కాలంగా ఈ హీరో డ్రగ్స్ తీసుకున్న సమాచారం ఉండడంతో ఈ రోజు లంగరోజ్ ప్రాంతంలో కలిసి యాభై గ్రాముల కొకేన్ కొంటుండగా కూడా ఈ వరుణ్ సందేశ్ పట్టుకోవడం జరిగింది. మొత్తం మీద గతంలో పట్టుబడిన హీరో కాకుండా ఈ రోజు కొత్తగా మరో హీరో పట్టుబడిన తర్వాత ఇంకా కొంతమంది దీంట్లో కొత్త కొత్త విషయాలు ఇంకా వెలుగు చూస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ విషయాలు త్వరలో వెలుగు చూసే అవకాశం ఉంది. కొంతమంది హీరోలకు సంబంధించిన పబ్బుల్లో కూడా ఇవి వాడుతున్నారు. తర్వాత దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా మరి కాసేపట్లో మీడియా మీడియా సమావేశం కూడా వెల్లడించి
సినీ సినీ పరిశ్రమకు సంబంధించి ఇంకా ఎవరైనా ఇందులో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఎవరి పేర్లైనా ఇంకా బయటకు వస్తున్నాయా?
సుజిత, దీంట్లో కొంతమంది పేర్లు బయటకు వస్తున్న మాట వాస్తవమే. కానీ కొంతమంది అంటే ఎవరైతే నైజీరియన్లు పట్టుబడ్డారో నైజీరియన్ దగ్గర నుంచి రెగ్యులర్ గా వీళ్ళు కాంటాక్ట్ లో ఉన్నట్టు తెలుస్తోంది. కానీ రెగ్యులర్ అంటే వీళ్ళు ఫోన్ నెంబర్ల ఆధారంగా వాళ్ళని పట్టుకోకుండా రెడ్ హ్యాండ్ గా పట్టుకుందామని ఇప్పటిగా వెయిట్ చేసిన పోలీసులకు ఈ రోజు varun sandesh రెడ్ హ్యాండ్ దొరకడం జరిగింది. అయితే వరుణ్ సందేశ్ తో పాటు మరికొంతమంది కూడా సినిమా వాళ్ళు ఉండొచ్చు ఉండే ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. గత కొద్ది కాలంగా ఎవరైతే నైజీరియన్ దగ్గర నుంచి యాభై గ్రాముల కొకేన్ కొంటుగా వరుణ్ సందేశ్ దొరికాడో అతనితో పాటు అంటే ఈ నైజీరియన్ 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 దగ్గర కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళలో కూడా మరికొంతమంది హీరోలు కూడా ఉన్నట్టు, తర్వాత కొంతమందికి డ్రగ్స్ ఎవరికైతే ఈ పబ్బులు ఉన్నాయో పబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఈ నైజీరియన్ తో కాంటాక్ట్ లో ఉన్నారన్న సమాచారం కూడా పోలీసుల దగ్గర ఉంది. దాన్ని మరి కాసేపట్లో మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం, దీంట్లో మరికొంతమంది సినిమా వాళ్ళకు సంబంధించిన విషయాలు కూడా వెలుగు చూసే అవకాశం కనిపిస్తా ఉంది. సుజిత.
ఓకే innareddu, మీరు లైన్లోనే ఉండండి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీనారాయణ అడిగి తెలుసుకుందాం.